చెప్పటం పిల్లలు నేర్చుకుంటారు చిన్నప్పటి నుంచి. మీరు నేర్పించింది కాకుండా ఇక్కడ క్రమశిక్షణతో నేర్పిస్తారు. ప్రైవేట్ స్కూల్లో 3 నిండిన దగ్గర నుంచి స్కూళ్ళకు పంపించి 50,000 60,000 కట్టే బదులు ఇక్కడ మనకు ఫ్రీగానే అన్ని ఇంగ్లీష్లో ఉన్నాయి చూసారా? ఇదిగోండి, ఇంగ్లీష్ కూడా ఇక్కడే నేర్పిస్తున్నారు. ఏబిసిడీలతో సహా తెలుగు ట్రాన్స్లేషన్ చెబుతారు, ఇంగ్లీష్లో నేర్పిస్తారు. వర్క్ ఇంటి దగ్గర హోంవర్క్ చేయడానికి కానీ పిల్లలకు ఫుడ్ పెట్టే విషయంలో కానీ చాలా కేర్ తీసుకొని టీచర్ గారు వాళ్ళు చెప్తున్నారు. మీరు ఖచ్చితంగా పంపించండి, మీరు వినండి, మీ పక్కన వాళ్ళకి కూడా చెప్పండి. అంగన్వాడీ సెంటర్లో ఏమేమి సేవలు అందుతున్నాయి, మరి ఆశా వర్కర్ దగ్గర, ఏఎన్ఎం గారి దగ్గర ఏమేమి సేవలు అందుతున్నాయి మీరు అందరు తెలుసుకొని మీ పక్కన వాళ్ళకి కూడా చెప్పండి. మేము ఇంటింటికి తిరుగుతూనే ఉంటాం, చెప్తానే ఉంటాము. ఇంకా మీరు ఏమైనా తెలుసుకోవాలనుకున్నా మాకు ఇట్లా చేస్తే బాగుండిద్దండి అని సలహా ఇచ్చినా దాని ప్రకారం మేము కూడా చేస్తాం. మీకు వచ్చిన సలహాలు చెప్పండి. మీరు పెద్దరికం ద్వారా మీరు ఎన్నో చూస్తుంటారు కదా, మీకు వచ్చిన సలహా, మీకు వచ్చిన ఆలోచన మాకు చెప్పండి. మేము కూడా పాటించి పిల్లలకి ఎలా నేర్పించాలి, ఇంకా అభివృద్ధిగా ఉండాలంటే ఈ రోజు టీచర్స్ డే కదా, టీచర్స్ కలెక్టర్నైనా తయారు చేస్తారు, ముఖ్యమంత్రినైనా తయారు చేసే కెపాసిటీ వాళ్ళకు ఉంది. కాబట్టి టీచర్ చెప్పే ప్రతి ఒక్క మాట, ఇప్పుడు విత్తనం వేసిన దగ్గర నుంచి ఆ చెట్టు పెద్ద అయ్యి ఫలాలు ఇచ్చిన దాకా టీచర్ చెప్పిన మాటలు గుర్తుండి తల్లిదండ్రులు ప్రేమించడం ఎలాగా, పెద్దలను గౌరవించడం ఎలాగా, వాళ్ళ ఫ్యూచర్ ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అనేది పిల్లలు అర్థం చేసుకుంటారు.
ఫొటోస్ అయిపోయినాయా?
కాబట్టి అందరూ అంగన్వాడీ సెంటర్కి పిల్లలు పంపించండి.
మా అమ్మాయి.